హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, కరివేపాకు రైస్ కాదండి, మునగాకు రైసు. మంచిగా పోషక విలువలు ఉండే మునగాకు రైస్ అండి. మునగాకు వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో కదండి. అలానే జుట్టుకు మంచిది, షుగర్కు మంచిది, చాలా విధాల మంచిగా పోషక విలువలు ఉండే మునగాకు రైస్ అండి. దొరికినప్పుడు ఖచ్చితంగా చేసుకోండి. అలాగే రైస్ కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఎలా చేశాను ఏంటనేది ఫుల్ వీడియో అయితే చూసేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం అండి. చూస్తున్నారు కదా, కరివేపాకు కాదండి, ఇది వచ్చేసి మునగాకు మన ఫామ్లోదే తీసుకొచ్చానమాట. తీసుకొచ్చి నీట్గా కడిగి ఫ్యాన్ కింద అయితే ఆరపెట్టానండి. ఇదిగోండి, సౌండ్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మునగాకు రైస్ చేస్తున్నాను ఈరోజు. అలానే దాంట్లోకి వచ్చేసి ధనియాలు, మినపప్పు, పచ్చెనగపప్పు, జీలకర్ర, పల్లీలు, జీడిపప్పు, వెల్లుల్లిపాయలు, నువ్వులు, అలానే ఎండుమిర్చి. ఇగోండి, ఇవైతే దాన్ని తీసుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. బాండ్లీ అయితే పెట్టానండి. ఇగోండి, ఇవైతే ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ చేద్దాము, మంచి సువాసన వచ్చే వరకు. అవి ఫ్రై అవుతున్నాయి కదా, దాంట్లోని నువ్వులు కొన్ని, అలానే ఎండుమిర్చి మన కారానికి తగ్గట్టండి. తక్కువ తినేవాళ్ళు తక్కువ యాడ్ చేసుకోండి, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి మీ రైస్ క్వాంటిటీని బట్టి. ఇవ్వండి, ఇవైతే మంచిగా ఫ్రై అయ్యి సౌండ్ చూస్తున్నారు కదా, చిటపట్లాడుతున్నాయి. ఇవ్వండి, ఇవి చూస్తున్నారు కదా, మంచిగా దోరగా ఫ్రై అయ్యి మంచి సువాసన వస్తున్నాయండి. ఇప్పుడు ఇవి వేరొక ప్లేట్లో తీసుకుందాము. ఇప్పుడు మునగాకు ఫ్రై చేసుకుందామండి. మునగాకు కూడా మంచిగా ఫ్రై అయిందండి. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తంగా పొడిలా చేసుకుందామండి. ఇవ్వండి, అలా మంచిగా ఫ్రై అయింది. దాంట్లో 4 వెల్లుల్లిపాయలు కూడా వేయాలి. ఇదైతే ఇప్పుడు మిక్సీ పడదామండి. ఇదైతే మిక్సీ పట్టాను. ఇదిగోండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. బాండ్లీ పెట్టానండి, ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను.
జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, అలానే దంచిన వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి మీ ఆప్షనల్ అండి. అలానే జీడిపప్పు, పల్లీలు, కరివేపాకు, జీడిపప్పు అవన్నీ మంచిగా ఫ్రై అయింది కదండి. మనం పట్టు పెట్టుకున్న మునగాకు పొడి కూడా యాడ్ చేస్తున్నాను దీంట్లో. మునగాకు దొరికినప్పుడే మంచిగా కడిగి ఎండబెట్టుకొని నీడకి డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకోవచ్చండి. ఎంత మంచి పోషక విలువలు ఉండే మునగాకునైతే అస్సలు వదలకండి, దొరికితే తెచ్చిపెట్టుకోండి. ఇగోండి రైస్ కూడా యాడ్ చేస్తున్నాను. మెత్తగా ఉంటే బాగోదండి దీనికి. సాల్ట్ అండి సరిపడా. అలానే కొంచెం అంటే కొంచెం మిరియాల పొడి యాడ్ చేస్తున్నాను. మాడిపోకుండా హై ఫ్లేమ్ మీద మంచిగా టోస్ట్ అవ్వాలండి, మంచిగా ఫ్రై అవ్వాలి రైసు. చూడ్డానికి ఎలా ఉందంటే ఇది కరివేపాకు రైస్ లాగుంది కదండి, కానీ కాదు. లైట్ జస్ట్ కొంచెం అంటే కొంచెం చేదులాగా అనిపిస్తుంది, కానీ చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా మునగాకు. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫైనల్గా అయితే చూస్తున్నారు కదా, కరివేపాకు రైస్ కాదు, అలవాట్లో పొరపాటు, మునగాకు రైస్ అయితే రెడీ అయిపోయిందండి. మా పిల్లలకి మునగాకు రైస్ అంటే తినరని కరివేపాకు రైస్ అని చెప్పాను నేను. అదే వాళ్ళకి చెప్పి ఏమిటి మీకు మళ్ళీ చెప్పాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మునగాకు రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ స్టైల్లో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.
హలో అండి, చూస్తున్నారు కదా, కరివేపాకు రైస్ అయితే కాదండి, మునగాకు రైసు. మునగాకు రైస్ ఎంత మంచిదో మీకు తెలుసు కదండి. మునగాకు వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో, మంచిగా పోషక విలువలు ఉండి, అలానే జుట్టుకు మంచిది, కళ్ళకు మంచిది, షుగర్కు మంచిది, అలానే చాలా విధాలుగా మునగాకు మనకి ఎంతగానో ఒక.